హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు వీడియోలో జూలై ఆగస్టులో ఏం సీడ్స్ పెట్టుకోవాలో చూద్దాము. మనకి జూలై లాస్ట్ వీక్ వచ్చేసాం కదా, కాకపోతే ఇప్పుడు మనకి జూలై స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం ఎండలుగానే ఉంది. ఇప్పుడే మనకి వర్షాలు పడడం స్టార్ట్ అయినాయి కాబట్టి మంచిగా ఇప్పుడు విత్తనాలు పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. అవి ఏం సీడ్స్ చూద్దాము. ముందుగా అయితే కాకరకాయ, ఇది చేదు కాకరకాయ అనమాట. మనకి కాకరకాయ కాకుండా మనకి ఇంకా ఆ కాకరకాయ ఉంటుంది, లేదా కాకరకాయలోనే ఇంకా చిన్ని కాకరకాయల రకాలు ఉంటే ఏవైనా మనం ఇప్పుడు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఆనపకాయ, ఇది రౌండ్ షేప్ అనమాట. ఇలా కాకుండా మనకి పొడుగ్గా ఉండే సొరకాయలు కూడా ఉంటాయి కదా, ఆ విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. రెండు కూడా ఒకే ఫ్యామిలీకి చెందినవి. రౌండ్గా ఉండే ఆనపకాయ, లేదు అంటే సొరకాయ అంటాం, టేస్ట్ కూడా ఒకేలాగా ఉంటుంది, ఆ సీడ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బీరకాయ సీడ్స్ అనమాట. బీరకాయలోనే గుత్తి బీరకాయ, స్పాంజ్ బీ ఇలా ఉంటాయి కదా రకాలు, ఆ బీరకాయలోనే అవి రకాలు ఏవైనా కూడా ఈ టైం మంచిదే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి లాంగ్ బీన్స్ అనమాట, కూర బొబ్బర్లు, ఇవి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి చిక్కుడుకాయ అనమాట. ఇవి వచ్చి చెట్టు చిక్కుడుకాయలు అనమాట, అవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి గోరు చిక్కుడుకాయ. నెక్స్ట్ మనకి ఇప్పుడు చిక్కుడు జాతులు అనేది ఈ ఆగస్టు జూలై టైం అనేది మంచిదన్నమాట, మంచిగా గ్రో అవుతాయి. ఈ టైంలోనే ఎక్కువ చిక్కుడు జాతి పెట్టుకోవచ్చు. ఇంకా ఒకటి పొడుగు చిక్కుడుకాయ విత్తనాలు అనమాట, అవి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పొట్లకాయ సీడ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి కీర దోస, కీర దోస పెట్టుకోవచ్చు, మామూలు దోస కూడా పెట్టుకోవచ్చు, రెండు కూడా ఈ టైం మంచిదే. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీపి గుమ్మడి విత్తనాలు అనమాట, ఇవి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా పాదు జాతి కూరగాయలు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ముల్లంగి, ఇది వచ్చి మనకి భూమిలో పండేది దుంప జాతి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మొక్కలు బెండకాయ విత్తనాలు అనమాట. బెండకాయలు కూడా మనకి స్టార్ బెండ ఉంటుంది, చిన్న బెండకాయలు ఉంటాయి, ఏవైనా పెట్టుకోవచ్చు, రకరకాలు ఉంటున్నాయి మనకి బెండకాయలు, ఏదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మొక్కజొన్న అనమాట. నెక్స్ట్ వచ్చి దుంప జాతిలోనే బీట్రూట్ కూడా పెట్టుకోవచ్చండి. ఇవి కాక ఆకుకూర విత్తనాలకు వచ్చేసరికి మనకి బచ్చల కూర పెట్టుకోవచ్చు, తోటకూర, తోటకూరలోనే మళ్ళీ మనకి రెడ్ ఉంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు, గ్రీన్ రెండు రకాలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పాలకూర అనమాట. ఇవి కాకుండా మనకి హైబ్రిడ్ ధనియాలు ఉంటే అవి వేసుకోవచ్చు, మెంతి కూర వేసుకోవచ్చు, ఇంకా చుక్కకూర ఇవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది బూడిద గుమ్మడికాయ విత్తనాలు అనమాట. ఈ విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కువ ఇప్పుడు అన్ని పాదు జాతి కూరగాయలు అనేది బాగా పండుతాయి అన్నమాట. ఇందులో ఉన్న కూడా లిస్ట్లో అన్ని రకాలు ఉన్నాయి, అందులో పాదు జాతి కూరగాయలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అవి కాకరకాయ కానీ, ఆనపకాయ, బీరకాయ, ఇంకా చిక్కుడు, నాటు చిక్కుడు కూడా ఉంటుంది, అది కూడా పాదే. ఇంకా బూడిద గుమ్మడికాయ, గుమ్మడికాయ విత్తనాలు అనమాట. చూసుకుని మంచి రకాలు అనేది మనం పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతాయి. Thank you for watching.